హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం సినిమా అవార్డుల గురించి చూద్దాం. సో అవార్డ్స్లో ఫస్ట్ మనం పౌర పురస్కారాలు భారతరత్న గురించి చూసాము, భారతదేశంలో ఇచ్చే అత్యున్నత పురస్కారం. సెకండ్ వచ్చేసరికి మనకి మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు, భారతదేశంలో క్రీడా రంగంలో ఇచ్చే అత్యున్నత పురస్కారం గురించి డిస్కస్ చేసాము. సో ఇప్పుడు వచ్చేసరికి సినిమా అవార్డులు. సినిమా అవార్డులు అంటే భారతదేశం అంటే మీకు రెండు అవార్డులు గుర్తు రావాలి. ఒకటి జాతీయ చలనచిత్ర పురస్కారాలు, రెండు దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు. భారతదేశంలో సినిమా రంగంలో ఇచ్చే అత్యున్నత పురస్కారమే దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు. మరి నేషనల్ ఫిలిం అవార్డ్స్, జాతీయ చలనచిత్ర పురస్కారాలు ఏంటి, ఈ రెండింటి మధ్య డిఫరెన్స్ ఏంటి అనేది ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. అయితే మీకు ఫస్ట్ వన్ జాతీయ చలనచిత్ర పురస్కారాలు. భారతదేశంలో ప్రతిష్టాత్మకంగా భావించే సినిమా అవార్డులు ఇవి. వీటి గురించి డిఫరెన్స్ తెలియాలి అంటే ఫస్ట్ మీకు ఒకటి చూడండి. ఒకటి national film awards, national film awards, రెండు దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు. సో ఈ నేషనల్ ఫిలిం అవార్డు స్టార్ట్ చేసింది ఎప్పుడంటే మనకి నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో. ఈ దాదాసాహెబ్ ఫాల్కే అవార్డును ప్రారంభించింది ఎప్పుడంటే మనకి నైన్టీన్ సిక్స్టీ నైన్లో. అయితే ఇది కూడా మనకి భారత ప్రభుత్వమే వస్తుంది, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. సో ఇది కూడా మనకి భారత ప్రభుత్వమే వస్తుంది. అయితే నేషనల్ ఫిలిం అవార్డ్స్ వచ్చేసరికి కేటగిరీస్ వైజ్గా ఇస్తారు. ఇది ఒక life time achievement award. So జాతీయ చలనచిత్ర పురస్కారాలు వచ్చేసరికి జనవరి ఒకటో తేదీ నుంచి డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ వరకు ఆ ఇయర్లో సెన్సార్ అయినటువంటి మూవీస్. సో మూవీ రిలీజ్ అవటం వేరు, సెన్సార్ అవటం వేరు. ఇప్పుడు త్రిపుల్ ఆర్ వచ్చేసరికి త్రిపుల్ ఆర్ వచ్చేసరికి టూ థౌజండ్ ట్వంటీ టూలో రిలీజ్ అయింది, కానీ అది సెన్సార్ అయింది టూ థౌజండ్ ట్వంటీ వన్లోనే. ఇప్పుడు రీసెంట్గా ఇచ్చిన మనకి నేషనల్ ఫిలిం అవార్డ్స్ డెబ్బైవ జాతీయ చలనచిత్ర పురస్కారాలు, సెవెంటీయత్. ఈ డెబ్బైవ జాతీయ చలనచిత్ర పురస్కారాలు ఏ ఇయర్కి సంబంధించినవి అంటే టూ థౌజండ్ ట్వంటీ టూ ఇయర్కి సంబంధించిన అవార్డ్స్. ఎప్పుడు ఇచ్చారు మనకి? టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఇచ్చారు. సో ఇందులో భాగంగానే మనకి దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు అనేది కూడా ఇస్తారు. ఈ దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు వచ్చేసరికి యాభై నాలుగవ Dadasaheb Phalke award two thousand twenty two ఇయర్కి సంబంధించిన అవార్డు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఇచ్చారు. అంటే ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, జాతీయ చలనచిత్ర పురస్కారాల్లో భాగంగానే దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు అనేది ఇస్తారు. అయితే దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు వచ్చేసరికి లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు. వాళ్ళ జీవితం మొత్తం సినిమా రంగంలో కృషి చేసిన వ్యక్తులకు ఇచ్చేది దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు. అలా కాకుండా ఆ ఇయర్లో రిలీజ్ అయిన సినిమాలను బేస్ చేసుకొని ఒక కమిటీ పరిశీలించి అందులో ఉత్తమ చిత్రం ఏంటి, ఆ ఇయర్కి సంబంధించి ఉత్తమ నటుడు ఎవరు, ఉత్తమ నటి, ఉత్తమ దర్శకుడు, ఇలా ఇరవై ఏడు విభాగాలు ఉంటాయి. ట్వంటీ సెవెన్ కేటగిరీస్లో మనకి అవార్డ్స్ అనేవి ఇస్తారు. ఒక్కో కేటగిరీకి డిఫరెంట్ డిఫరెంట్గా మనకి కొన్నిటికి ప్రైజ్ మనీ ఉండదు, కొన్నిటికి ప్రైజ్ మనీ ఉంటుంది. అలా పర్టికులర్గా ఒక ఫిక్స్డ్ ప్రైజ్ మనీ అయితే ఏం లేదు నేషనల్ ఫిలిం అవార్డ్స్కి. దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు యొక్క ప్రైజ్ మనీ వచ్చేసరికి ఫిఫ్టీన్ ల్యాక్స్ ఇస్తారు. సో అందుకే మనకి భారతదేశంలోనే అత్యున్నత సినిమా రంగంలో ఇచ్చే అత్యున్నత పురస్కారమే దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు. సో ఈ రెండింటికి మీరు డిఫరెన్స్ గుర్తుపెట్టుకోవాల్సింది, జాతీయ చలనచిత్ర పురస్కారాలు ముందు ప్రారంభించారు, అందులో భాగంగానే నేష్ దాదాసాహెబ్ ఫాల్కే అవార్డుని ప్రారంభించారు. నేషనల్ ఫిలిం అవార్డ్స్లో భాగంగానే నైన్టీన్ సిక్స్టీ నైన్లో seventeenth national film awards. So seventeenth national film awards nineteen sixty నైన్లో ఇచ్చారు. ఆ ఇయర్ నుంచి మనకి ఒక life time achievement award Dadasaheb Phalke award అనేది ఇస్తూ ఉన్నారు. సో ఇప్పటి వరకు మనకి యాభై నాలుగు దాదాసాహెబ్ ఫాల్కే అవార్డులు ఇచ్చారు. ఈ యాభై నాలుగు దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు ఎప్పుడు ఇచ్చారు అంటే ఈ డెబ్బైవ జాతీయ చలనచిత్ర పురస్కారాలు రెండు వేల ఇరవై రెండుకు సంబంధించినటువంటి అవార్డు రెండు వేల ఇరవై నాలుగులో ఇచ్చారు. అంటే ఇప్పుడు మనం నేర్చుకోవాల్సింది ఫస్ట్ జాతీయ చలనచిత్ర పురస్కారాలు. ఈ డెబ్బైవ జాతీయ చలనచిత్ర పురస్కారాలు ఎవరికి వచ్చినాయి అనేది చూసుకొని అందులో మనకి దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు రీసెంట్గా ఎవరికి వచ్చింది, యాభై నాలుగో దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు అనేది మనం డిస్కస్ చేయాలి. ఇక్కడ మనకి దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు యొక్క ప్రైజ్ మనీ వచ్చేసరికి ఫిఫ్టీన్ ల్యాక్స్. సో ఇది మనకి నేషనల్ ఫిలిం అవార్డు స్టార్ట్ చేసి నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ అయితే దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు స్టార్ట్ చేసింది నైన్టీన్ సిక్స్టీ నైన్లో. ఆల్రెడీ భారతరత్న చెప్పినప్పుడు చెప్పాను కదా, నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ అంటే మనకి భారతరత్న అవార్డు గుర్తు రావాలి. నేషనల్ ఫిలిం అవార్డు స్టార్ట్ చేసినప్పుడే కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డుని ప్రారంభించింది కూడా మనకి నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లోనే, పద్మ అవార్డ్స్ని ప్రారంభించింది కూడా నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లోనే. సో ఇలా మనకి నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ అన్నప్పుడు ఈ నేషనల్ ఫిలిం అవార్డ్స్ గుర్తు రావాలి. సో ఇది భారత ప్రభుత్వంచే ఏడాదికి ఒకసారి రాష్ట్రపతి చేతుల మీదుగా గ్రహీతలకు అందజేయబడతాయి. ముందటి సంవత్సరం ముందటి సంవత్సరంలో దేశంలో విడుదలైనవి కాదు సెన్సార్ అయిన అన్ని భాషల్లో చిత్రాలని ప్రత్యేక కమిటీ పరిశీలించి ముఖ్యమైన విభాగాల్లో ఉత్తమమైన వాటిని ఎంపిక చేస్తారు. అంతేకాకుండా ఇప్పుడు కేటగిరీస్ కాకుండా వివిధ భాషల్లో ఉత్తమ చిత్రాలను కూడా ఎంపిక చేస్తారు. అంటే ఉత్తమ తెలుగు చిత్రం, ఉత్తమ కన్నడ చిత్రం, ఉత్తమ హిందీ చిత్రం, భారత రాజ్యాంగం గుర్తించిన భాషలు ఏవైతే ఉన్నాయో అన్ని భాషల్లో కూడా ఉత్తమ చిత్రాలు ఏంటి, కేటగిరీస్ వైజ్గా కాకుండా ఉత్తమ చిత్రాల్లో కూడా మనకి ఎంపిక చేస్తారు. అంటే ప్రతి సంవత్సరం మనకి ఉత్తమ తెలుగు చిత్రం ఏంటి అనేది చూసుకోవాలి. సో ఏ రోజు ఇస్తారు మనకి? మే మూడో తేదీ ఇస్తారు. సో మనకి ఫస్ట్ భారతదేశంలో విడుదలైన మొట్టమొదటి చిత్రం కూడా మనకి రాజా హరిశ్చంద్ర, దానికి దర్శకుడు దుండిరాజ్ గోవింద్ పాల్కే, ఆయన్నే మనం ఫాదర్ ఆఫ్ ఇండియన్ సినిమా అని పిలుస్తారు. సో అని ఒక ఐడియా ఉంటుంది మనకి. So father of Indian cinema, భారత చలనచిత్ర పితామహుడు అని ఎవరిని పిలుస్తారు? దుండిరాజ్ గోవింద్ పాల్కే. ఆయన అసలు పేరే దుండిరాజ్ గోవింద్ పాల్కే, ఆయన్నే మనం దాదాసాహెబ్ ఫాల్కే అంటారు. ఆయన పేరు మీద గుండానే మనం దాదాసాహెబ్ ఫాల్కే అవార్డుని స్టార్ట్ చేసింది. సో ఆ సినిమా రిలీజ్ అయింది కూడా రాజా హరిశ్చంద్ర మనకి మే మూడవ తేదీనే, సో నైన్టీన్ థర్టీన్లో. సో ఇలా మనకి జాతీయ చలనచిత్ర పురస్కారాలు రీసెంట్గా ఇచ్చింది డెబ్బైవ జాతీయ చలనచిత్ర పురస్కారాలు రెండు వేల ఇరవై రెండో సంవత్సరానికి సంబంధించి. అందులో మనకి ఉత్తమ తెలుగు చిత్రం, ఉత్తమ తెలుగు చిత్రం ఏ సినిమాకి వచ్చిందంటే కార్తికేయ టూ అనే చిత్రానికి వచ్చింది. అలా కాకుండా డెబ్బైవ జాతీయ చలనచిత్ర పురస్కారాల్లో ఉత్తమ చిత్రం, సో కేటగిరీస్ వైజ్గా అని చెప్పాను కదా, అన్ని కేటగిరీస్ అన్ని కేటగిరీస్ గుర్తుపెట్టుకోకపోయినా ఇవి కొన్ని ఇంపార్టెంట్ కేటగిరీస్, ఇవి నేర్చుకొని మాకు ఇంకా టైం ఉంది అనుకుంటే మీరు మిగతావి కూడా చూసుకోవచ్చు.
సో ఉత్తమ చిత్రం అట్టం చిత్రం, ఇది మలయాళానికి సంబంధించిన చిత్రం అట్టం చిత్రం. అదే ఉత్తమ నటుడు ఎవరంటే మనకి రిషబ్ శెట్టి, కాంతారా సినిమాకి వచ్చింది, ఇది కన్నడ చిత్రం. ఉత్తమ నటి వచ్చేసరికి నిత్యా మీనన్, ఇద్దరికి సంయుక్తంగా ఇచ్చారు మానసి పరేఖ్. నిత్యా మీనన్కి తిరుచిత్రబలం అనే చిత్రం, ఇది తమిళ చిత్రం. కచ్ ఎక్స్ప్రెస్ అనే చిత్రంకి మానసి పరేఖ్ ఇచ్చారు, ఇది గుజరాతీ సంబంధించినటువంటి చిత్రం. సో ఉత్తమ చిత్రం అట్టం మలయాళం, ఉత్తమ నటుడు రిషబ్ శెట్టి కాంతారా మూవీ, ఉత్తమ నటి నిత్యా మీనన్ మానసి పరేఖ్. నిత్యా మీనన్ అయితే తిరుచిత్రబలం, మానసి పరేఖ్ అయితే కచ్ ఎక్స్ప్రెస్. ఉత్తమ దర్శకుడు సూరజ్ ఆర్ బర్త్యాజ, ఊంచై అనే చిత్రానికి, ఇది హిందీ భాషా చిత్రం. ఉత్తమ సహాయ నటుడు వచ్చేసరికి పవన్ మల్హోత్రా, ఫౌజా చిత్రానికి వచ్చింది, ఇది హర్యానీ భాషలో ఉంది. తర్వాత ఉత్తమ సహాయ నటి నీనా గుప్తా, ఊంచై చిత్రం. ఊంచై చిత్రం వచ్చేసరికి హిందీ భాష. సో ఉత్తమ దర్శకుడికి కూడా ఊంచై చిత్రానికే వచ్చింది. ఉత్తమ సహాయ నటి నీనా గుప్తాకి కూడా ఊంచై చిత్రానికే వచ్చింది. ఉత్తమ ప్రజాదరణ పొందిన చిత్రం వచ్చేసరికి కాంతారా చిత్రం, ఇది కన్నడ భాషకు సంబంధించి. కాంతారా చిత్రంలోనే ఉత్తమ నటుడు రిషబ్ శెట్టికి కూడా ఈ అవార్డు అనేది వచ్చింది. సో ఇవి కొన్ని ఇంపార్టెంట్ కేటగిరీస్ మనకి డెబ్బైవ నేషనల్ ఫిలిం అవార్డ్స్కి సంబంధించి. అయితే మనకి ఇప్పుడు ఇంపార్టెంట్ అవార్డు దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు గురించి చూద్దాం. సో భారతదేశంలో సినిమా రంగంలో ఇచ్చే అత్యున్నత పురస్కారమే ఈ దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు. సో ప్రపంచంలో సినిమా రంగంలో ఇచ్చే అవార్డు అయితే మనకి ఆస్కార్ అవార్డు. సో ఇక్కడైతే మనకి ఆస్కార్ అవార్డు వస్తుంది. ప్రపంచంలో సినిమా రంగంలో ఇచ్చే అత్యున్నత పురస్కారం ఆస్కార్ అవార్డు. భారతదేశంలో అయితే దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు. సో దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు ఏర్పాటు చేసింది ఎవరు? భారత ప్రభుత్వమే. ఎవరు ఇస్తారంటే భారత ప్రభుత్వమే ఇస్తుంది. మనకి నేషనల్ ఫిలిం అవార్డ్స్ ఎప్పుడు ఇస్తున్నారు? నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ అని చెప్పా. ఈ సెవెంటీన్త్ నేషనల్ ఫిలిం అవార్డ్స్ ఎప్పుడు ఇచ్చారు మనకి? నైన్టీన్ సిక్స్టీ నైన్లో. అంటే నైన్టీన్ సిక్స్టీ నైన్ నుంచి మనకి అవార్డు అనేది ఇస్తున్నారు. ఎవరి పేరు మీదగా ఇస్తారు? దాదాసాహెబ్ ఫాల్కే. ఈ అసలు పేరేంటి? దుండిరాజ్ గోవింద్ ఫాల్కే. సో భారతదేశంలో విడుదలైన తొలి మూకీ చిత్రం రాజా హరిశ్చంద్ర. సో ఇది ఎప్పుడు రిలీజ్ అయింది? నైన్టీన్ థర్టీన్ మే మూడవ తేదీన. ఈయన దానికి దర్శకత్తుడు, దర్శకత్వం నిర్మి దర్శకత్వం ఇతనే అనమాట, దర్శకుడు. అందువలన ఇతన్ని భారత చలనచిత్ర పితామహుడు, ఫాదర్ ఆఫ్ ఇండియన్ సినిమా అని పిలుస్తారు. తర్వాత ఈ అవార్డుని ప్రారంభించింది నైన్టీన్ సిక్స్టీ నైన్లో. ఒకప్పుడు Dadasaheb Phalke award prize money ten lakhs ఉండేది. రీసెంట్గా మనకి ఫిఫ్టీన్ ల్యాక్స్ అనేది చేంజ్ చేశారు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో. ఇంతవరకు అవార్డు పొందిన వ్యక్తులు మొత్తం యాభై నాలుగు మంది ఉన్నారు. సో భారతరత్న అన్నప్పుడు మీకు ఆల్రెడీ చెప్పా, భారతరత్న అంటే యాభై మూడు గుర్తు రావాలి. భారతరత్న స్టార్ట్ చేసింది మాత్రం ఫిఫ్టీ ఫోర్. అదే మనకి యాభై నాలుగు అంటే దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు గుర్తు రావాలి. యాభై ఒకటి అంటే సంజీవ్ ఖన్నా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి. యాభై రెండు అంటే భూషణ్ రామకృష్ణ గావై సుప్రీంకోర్టు యొక్క యాభై రెండో ప్రధాన న్యాయమూర్తి. యాభై మూడు అంటే మనకి భారతరత్న. యాభై నాలుగు అంటే దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు. యాభై ఐదు, యాభై ఆరు, యాభై ఏడు, యాభై ఎనిమిది అంటే టైగర్ రిజర్వ్స్. రీసెంట్గా ఫోర్ ఏంటి అనేది తెలుసుకోవాలి. యాభై తొమ్మిది అంటే మనకి జ్ఞానపీఠ అవార్డు గుర్తు రావాలి. అరవై రెండు అంటే మనకి మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు గుర్తు రావాలి. సో అరవై రెండు మంది వ్యక్తులకి మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు ఇచ్చారు. సో రీసెంట్గా హర్మన్ ప్రీత్ సింగ్, ప్రవీణ్ కుమార్, గుకేష్ దొమ్మరాజు, తర్వాత మను బాకర్. సో నలుగురు వ్యక్తులకు వచ్చింది కదా. అలా మనకి యాభై యాభై నాలుగు అంటే మనకి దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు గుర్తుపెట్టుకోండి.
మరణానంతరం అవార్డు పొందిన వ్యక్తులు ఇద్దరు వ్యక్తులు ఉన్నారు, పృథ్వీరాజ్ కపూర్, వినోద్ ఖన్నా. సో పృథ్వీరాజ్ కపూర్కి నైన్టీన్ సెవెంటీన్ వన్లో వచ్చింది, వినోద్ ఖన్నాకి టూ థౌజండ్ సెవెంటీన్లో వచ్చింది. So nineteen twenty seventy one reverse చేస్తే సెవెంటీన్. సో అలా గుర్తుపెట్టుకోవచ్చు. దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు పొందిన తొలి వ్యక్తి లేదా తొలి మహిళ దేవికా రాణి రోరిచ్, నైన్టీన్ సిక్స్టీ నైన్లో అవార్డు వచ్చింది, దేవికా రాణి రోరిచ్. సో మనకి నైన్టీన్ నైన్టీన్ సిక్స్టీ నైన్ అంటే మీకు ఇక్కడ చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ ఉంటాయి. సో నైన్టీన్ సిక్స్టీ నైన్లోనే మనకి ఇస్రోని ప్రారంభించింది అప్పుడే, పద్నాలుగు బ్యాంకుల్ని జాతీకరణం చేసింది అప్పుడే, ఫోర్టీన్ బ్యాంక్స్ నేషనలైజేషన్ చేశారు ఇందిరాగాంధీ టైంలో. తర్వాత ఎకనామిక్స్లో నోబెల్ అవార్డుని ఎప్పటి నుంచి ఇస్తున్నారంటే మనకి నైన్టీన్ సిక్స్టీ నైన్ నుంచే ఇస్తున్నారు. చంద్రుడి మీదకి వెళ్ళిన మొట్టమొదటి మానవుడు ఎవరు? నీల్ ఆర్మ్స్ట్రాంగ్. ఏ ఇయర్లో చంద్రుడి మీదకి వెళ్ళింది? నైన్టీన్ సిక్స్టీ నైన్లోని. అదే బుక్కర్ ప్రైజ్ అవార్డు మనకి ఎప్పటి నుంచి ఇస్తున్నారంటే మనకి నైన్టీన్ సిక్స్టీ నైన్. ఇంగ్లీష్ సాహిత్యంలో ఇస్తారు కదా మ్యాన్ బుక్కర్ ప్రైజ్ అని, సో అది మనకి నైన్టీన్ సిక్స్టీ నైన్ నుంచే ఇస్తున్నారు. తారాపూర్ న్యూక్లియర్ పవర్ ప్లాంట్ భారతదేశంలో మొట్టమొదటి అణువిద్యుత్ కేంద్రం ఏంటి? తారాపూర్ అణువిద్యుత్ కేంద్రం. ఈ తారాపూర్ న్యూక్లియర్ పవర్ ప్లాంట్ ఎక్కడ ఉంది? మహారాష్ట్రలో ఉంటుంది. సో ఇది కూడా మనకి నైన్టీన్ సిక్స్టీ నైన్. తర్వాత అంతర్జాతీయ కార్మికుల సంస్థ ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్ ఐఎల్ఓకి నోబెల్ అవార్డు వచ్చింది, నోబెల్ శాంతి బహుమతి వచ్చింది. సో అది కూడా మనకి నైన్టీన్ సిక్స్టీ నైన్లోనే వచ్చింది. పదవిలో ఉండగా మరణించిన మొట్టమొదటి రాష్ట్రపతి ఎవరు? జాకీర్ హుసేన్. సో ఈ జాకీర్ హుసేన్ ఎప్పుడు మరణించింది? జాకీర్ హుసేన్ మనకి నైన్టీన్ సిక్స్టీ నైన్లోనే మరణించారు. సో పదవిలో ఉండగా మరణించిన ఉపరాష్ట్రపతి ఒకరు, రాష్ట్రపతులు ఇద్దరు, ప్రధానమంత్రులు అయితే ముగ్గురు, ముఖ్యమంత్రులు అయితే పద్దెనిమిది మంది ఉంటారు. తర్వాత ఇస్రో స్టార్ట్ చేసింది అప్పుడే. ఇంకా దాని తర్వాత ఇంక ఇంపార్టెంట్ పాయింట్స్ ఏమున్నాయి? సో ఇవి మనకి నైన్టీన్ సిక్స్టీ నైన్ అంటే ఈ పాయింట్స్ అన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇస్రో స్టార్ట్ చేసినప్పుడే, పద్నాలుగు బ్యాంకులు జాతీకరణం చేసినప్పుడే, పదవిలో ఉండగా మరణించిన మొదటి రాష్ట్రపతి జాకీర్ హుసేన్ మరణించినప్పుడే, ఎకనామిక్స్లో నోబెల్ అవార్డును ప్రారంభించినప్పుడే, చంద్రుడి మీదకి వెళ్ళిన మొట్టమొదటి మానవుడు నీల్ ఆర్మ్స్ట్రాంగ్, తర్వాత దాదాసాహెబ్ ఫాల్కే అవార్డుని ప్రారంభించింది కూడా నైన్టీన్ సిక్స్టీ నైన్, బుకర్ ప్రైజ్ అప్పుడే, తారాపూర్ న్యూక్లియర్ పవర్ ప్లాంట్, ఐఎల్ఓకి నోబెల్ శాంతి బహుమతి వచ్చింది, దాని తర్వాత దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు. సో ఇది మనకి నైన్టీన్ సిక్స్టీ నైన్ అంటే ఇంపార్టెంట్ పాయింట్స్. సో దీని తర్వాత పాయింట్ చూడండి. అయితే రీసెంట్గా ఉన్న ఫోర్ మెంబర్స్ ఎవరు అనేది గుర్తుపెట్టుకోవాలి. సో అరవై ఏడవ జాతీయ చలనచిత్ర పురస్కారాల్లో ఎన్నవ అవార్డు అది? యాభై ఒకటవ దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు టూ థౌజండ్ నైన్టీన్లో రజనీకాంత్కి వచ్చింది. సో దాని తర్వాత అంతకంటే ముందు టూ థౌజండ్ ఎయిటీన్లో అమితాబ్ బచ్చన్, తర్వాత రజనీకాంత్, తర్వాత ఆశా పరేఖ్, తర్వాత ఇద్దరు మహిళలకు వచ్చింది వరుసగా, ఆశా పరేఖ్, వహీదా రెహమాన్, తర్వాత మిథున్ చక్రవర్తి. మిథున్ చక్రవర్తి మనకి గోపాల గోపాల మూవీలో స్వామీజీ క్యారెక్టర్ వేస్తారు కదా, సో అతను వెంకటేష్ సినిమాలో మిథున్ చక్రవర్తి రీసెంట్గా మనకి రెండు వేల ఇరవై రెండు అవార్డు రెండు వేల ఇరవై రెండో సంవత్సరానికి సంబంధించినటువంటి డెబ్బైవ జాతీయ చలనచిత్ర పురస్కారాల్లో యాభై నాలుగవ దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు ఎవరికి వచ్చిందంటే మిథున్ చక్రవర్తికి వచ్చింది. సో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఇది డెబ్బైవ జాతీయ చలనచిత్ర పురస్కారాలు, యాభై నాలుగవ అవార్డు టూ థౌజండ్ ట్వంటీ టూ ఇయర్కి సంబంధించి మిథున్ చక్రవర్తి. అంతకంటే ముందు వహీదా రెహమాను, వహీదా రెహమాన్ కంటే ముందు ఆశా పరేఖ్, ఆశా పరేఖ్ కంటే ముందు రజనీకాంత్, టూ థౌజండ్ ఎయిటీన్లో అమితాబ్ బచ్చన్. ఇప్పుడు నెక్స్ట్ ఈ సంవత్సరం మనకి మళ్ళీ అవార్డు ఒకవేళ ఇచ్చారు అంటే అది ఏ ఇయర్కి సంబంధించిన అవార్డు? ఇది Seventy one national film awards ఇస్తారు. యాభై ఐదవ దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు ఇస్తారు. So two thousand twenty three ఇయర్కి సంబంధించిన అవార్డు ఇస్తారు. సో ఎవరికి వచ్చింది అనేది అప్డేట్ చేసుకుంటే సరిపోతుంది. Two thousand twenty three January one నుంచి డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు ఏవైతే సెన్సార్ అయిన మూవీస్ ఏవైతే ఉన్నాయో వాటిని పరిగణలోకి తీసుకొని కమిటీ పరిశీలించి కేటగిరీస్ వైజ్గా అవార్డ్స్ అనేది ఇస్తారు. అందులోనే మనకి life time achievement award Dadasaheb Phalke award ఎవరికి వస్తుంది అనేది కూడా మనకి యాభై ఐదో దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు అనౌన్స్ చేస్తారు. సో ఇది మనకి దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు గురించి. అయితే దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు మొత్తం తెలుగు వ్యక్తులు ఎనిమిది మందే ఉన్నారు. మహిళల పరంగా కూడా మనకి ఎనిమిది మంది మహిళలకి దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు అనేది వచ్చింది. సో అందులో మనకి బొమ్మిరెడ్డి నరసింహారెడ్డి, బొమ్మిరెడ్డి నాగిరెడ్డి వీళ్ళిద్దరు బ్రదర్స్. ఇతను తెలంగాణ వ్యక్తి పైడి జయరాజు, తర్వాత ఎల్వి ప్రసాద్, తర్వాత అక్కినేని నాగేశ్వరరావు, శ్యామ్ బెనగల్, దగ్గుబాటి రామానాయుడు, కాశీ విశ్వనాథ్. సో మొత్తం ఈ ఎనిమిది వ్యక్తులకి తెలుగు వాళ్ళకి దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు వచ్చింది. సో మహిళలు ఎంతమంది ఉన్నారన్న ఎనిమిది అనే గుర్తుపెట్టుకోండి. సో ఇది మనకి దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు గురించి. సో దాదాసాహెబ్ ఫాల్కే అవార్డులు ఏ మంత్రిత్వ శాఖ ప్రకటిస్తుంది సో అనేది మీరు చెప్పండి. దాని తర్వాత నేషనల్ ఫిల్మ్ అవార్డ్స్ కానీ దాదాసాహెబ్ ఫాల్కే అవార్డ్స్ కానీ ఏ మినిస్ట్రీ కింద ఇది ఉంటుంది. దాని తర్వాత దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు పొందిన మహిళల సంఖ్య. సో ఈ రెండు క్వశ్చన్స్కి ఆన్సర్ చేయండి. సో ఇది మనకి సినిమా అవార్డులు అనేది. సో మెయిన్గా ఈ రెండు గుర్తుపెట్టుకోవాలి. ఫస్ట్ మనం భారతరత్న చూసాము నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్. సో దాని తర్వాత మేజర్ ధ్యాన్చంద్ ఖేల్ రత్న అవార్డు చూసాము, ఇది నైన్టీన్ నైన్టీ వన్. దాని తర్వాత ఫిలిం అవార్డ్స్ అంటే national film awards nineteen fifty four, డెబ్బైవ జాతీయ చలనచిత్ర పురస్కారాలు. దాని తర్వాత నైన్టీన్ సిక్స్టీ నైన్లో భారతరత్న అవార్డు గురించి చూసాం. సో టోటల్గా ఇప్పుడు ఫోర్ అవార్డ్స్ అనేది అయిపోయింది. స్పోర్ట్స్లో మేజర్ ధ్యాన్చంద్ ఖేల్ రత్న అవార్డు అయిపోయింది. సినిమా అవార్డ్స్లో national film awards Dadasaheb Phalke award అయిపోయింది. దాని తర్వాత మనకి భారతరత్న అయిపోయింది. సో ఇప్పుడు నెక్స్ట్ వన్. సో ఇంకా ఎవరికైనా జీకే బుక్ కావాలి అంటే స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి వాట్సాప్లో మీరు హాయ్ అని మెసేజ్ చేయండి. సో బుక్ గురించి మీకు డీటెయిల్స్ అనేవి వస్తాయి. ఈ బుక్ వచ్చేసరికి కంప్లీట్గా మల్టీ కలర్లో ఉంటుంది, మ్యాప్ పాయింటింగ్లో ఉంటుంది. సో ఎవరికైనా కావాలి అంటే సో బుక్ పర్చేస్ చేయొచ్చు. అయితే మనకి ప్రీవియస్ వీడియోలో మేజర్ ధ్యాన్చంద్ ఖేల్ రత్న అవార్డు గురించి చూసుకున్నాం కదా. మేజర్ ధ్యాన్చంద్ ఖేల్ రత్న అవార్డులో మీకు టూ క్వశ్చన్స్ అడిగాను నేను. సో ఆ టూ క్వశ్చన్స్ ఇక్కడ డిస్ప్లే చేయటం నేను మర్చిపోయాను, ఒకసారి నేను గుర్తు చేస్తా చూడండి. మేజర్ ధ్యాన్చంద్ ఖేల్ రత్న అవార్డు రెండు వేల ఇరవై నాలుగులో ఎవరికి వచ్చింది అని అడిగాను. సో ఆప్షన్లో మీకు విరాట్ కోహ్లీ, మ్యారీ కోమ్, మను బాకర్, పివి సింధు ఇచ్చాను కదా. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మొత్తం నలుగురికి వచ్చింది. సో హెచ్పి గ్యాస్ అని చెప్పాను కదా, హర్మన్ ప్రీత్ సింగ్, ప్రవీణ్ కుమార్, గుకేష్ దొమ్మరాజు, ఎం మను బాకర్. సో అందులో ఆప్షన్లో మీకు సిలో మను బాకర్ అని ఇచ్చుంటా. సో దానికి ఆన్సర్ మను బాకర్. సెకండ్ క్వశ్చన్లో క్రింది వానిలో మేజర్ ధ్యాన్చంద్ ఖేల్ రత్న అవార్డు పొందిన క్రికెటర్. సో క్రికెటర్ వచ్చేసరికి మనకి సచిన్ టెండూల్కర్. మొత్తం ఐదుగురికి వచ్చిందని చెప్పాను కదా. సో అందులో మనకి సచిన్ టెండూల్కర్కి ఆన్సర్ అనమాట సెకండ్ దానికి. సో ఇది ఫ్రెండ్స్ మనకి సినిమా అవార్డుల గురించి. సో దీని తర్వాత మనం సాహిత్య రంగంలో ఇచ్చే అవార్డ్స్ గురించి చూద్దాము. సో జ్ఞానపీఠ అవార్డు ఉంది, కేంద్ర సాహిత్య academy award, Saraswati Samman award, Vyasa Samman award. So important awards అన్ని మనం లిటరసీ అవార్డ్స్ మనకి ఫోర్త్ వీడియోలో వస్తాయి. So okay, thank you.